ప్రతి సంవత్సరం ఇసుక ఎత్తుంటే కూడా ఈ ఫ్లడ్స్ వచ్చే వల్ల మళ్ళీ నిండిపోయింది ఇసుకే. లేకపోతే ఇంత లో ఎత్తేసారు.
సేల్కి సంబంధించి ప్రభుత్వం ఈరోజు ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే కొత్త ఇసుక మీద కొత్త పాలసీ వచ్చేదాకా ఇంటరిమ్ డైరెక్ట్ ఒక గైడ్ లైన్స్ అనేది ఇచ్చారు జీవోలో. ఏమంటే మనకి ఏదైతే జిల్లాలో ఇసుక డిపోలు వీటన్నిటిని ఉన్నాయో వాటిల్లో ప్రజలకి ఎట్లా ఎంత రేటుకి ఇసుకన అనేది మనము అమ్మాలనేది ఒకటి, ఏ పద్ధతిలో అమ్మాలనేది కూడా దాంట్లో చాలా డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనం సత్యవేడు నియోజకవర్గంలో నాగలాపురం మండలంలో మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు రీచ్లో మనకి టన్ను 200 రూపాయలు చొప్పున మనం రేటు ఫిక్స్ చేయడం జరిగింది డిఎల్ఎస్ఏ కమిటీ ద్వారా, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో. ఇక్కడ ఈ ఉదయం 6 నుంచి రాత్రి 6 వరకు మనం ఇక్కడ శాండ్ తీసుకెళ్ళచ్చు. కానీ ఇదంతా కూడా మాన్యువల్గా, అంటే ఇక్కడ హిటాచి లాంటి కాకుండా జేసీబీ చేసుకోవచ్చు, కానీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. అంతా మన ఇప్పుడు అందరికీ గూగుల్ పే, యూపీఐ అంత అలవాటైంది కాబట్టి కేవలం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేస్తాము. దాని మీద మా స్టాఫ్ అందరికి కూడా పూర్తిగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, ఎలా చేయాలి ఏంటి అనేది. ఎంత ఇంకా అవైలబుల్ ఉంది ఇసుక అనేది కూడా మీకు ఆన్లైన్లోనే చూసుకుంటే తెలిసే మార్గం కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో చూసుకొని ఎంత ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు రావచ్చు. అదేవిధంగా మనకు ఒక మనిషికి ఒక రోజుకి 20 మెట్రిక్ టన్నులు, 20 టన్నులు అంటే ఒక టిప్పర్ లారీ అంత, దాంట్లో 20 పడుతుంది సుమారుగా. అదే మామూలు ట్రాక్టర్ అయితే సుమారుగా ఒక ట్రాక్టర్కి 5 పడుతుంది కాబట్టి 4 ట్రాక్టర్లు లెక్కన అనుకోవచ్చు. సో ఒక మనిషికి 20 మెట్రిక్ టన్నులు సరిపడా ఇస్తాము. మీరు అడగవచ్చు, ఒక్క ఇప్పుడు అపార్ట్మెంట్ పెద్ద కాంప్లెక్స్ ఉంది, దానికి ఒకటి సరిపోదు కదా అని. ముందు కొన్ని రోజులు మహా అయితే ఇది చేస్తాం, తర్వాత పెంచుతాం క్వాంటిటీ ఒక మనిషికి ఎంత ఇవ్వాలనేది. ఒకే అపార్ట్మెంట్కి ఎక్కువ కావాల్సి వస్తుంది అలాగంటే ఒక ఇద్దరు ముగ్గురు కూడా కావాలంటే వాళ్ళ పేర్ల మీద వాళ్ళు తీసుకోవచ్చు. అలాగని అందరూ ఒకళ్ళే తీసుకుంటే మాత్రం మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, అప్పుడు ఎవరికి రాకుండా ఉంటుంది. దానిని కూడా మనం చూసుకోవడానికి పోలీసు సిబ్బంది అధికారులందరినీ కూడా పెట్టాము. ఎంత ఇంకా అవైలబుల్ ఉంది ఇసుక అనేది కూడా మీకు ఆన్లైన్లోనే చూసుకుంటే తెలిసే మార్గం కూడా ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో చూసుకొని ఎంత ఉంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు రావచ్చు. అదేవిధంగా మనకు ఒక మనిషికి ఒక రోజుకి 20 మెట్రిక్ టన్నులు, 20 టన్నులు అంటే ఒక టిప్పర్ లారీ అంత, దాంట్లో 20 పడుతుంది సుమారుగా. అదే మామూలు ట్రాక్టర్ అయితే సుమారుగా ఒక ట్రాక్టర్కి 5 పడుతుంది కాబట్టి 4 ట్రాక్టర్లు లెక్కన అనుకోవచ్చు. సో ఒక మనిషికి 20 మెట్రిక్ టన్నులు సరిపడా ఇస్తాము. మీరు అడగవచ్చు, ఒక్క ఇప్పుడు అపార్ట్మెంట్ పెద్ద కాంప్లెక్స్ ఉంది, దానికి ఒకటి సరిపోదు కదా అని. ముందు కొన్ని రోజులు మహా అయితే ఇది చేస్తాం, తర్వాత పెంచుతాం క్వాంటిటీ ఒక మనిషికి ఎంత ఇవ్వాలనేది. ఒకే అపార్ట్మెంట్కి ఎక్కువ కావాల్సి వస్తుంది అలాగంటే ఒక ఇద్దరు ముగ్గురు కూడా కావాలంటే వాళ్ళ పేర్ల మీద వాళ్ళు తీసుకోవచ్చు. అలాగని అందరూ ఒకళ్ళే తీసుకుంటే మాత్రం మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, అప్పుడు ఎవరికి రాకుండా ఉంటుంది. దానిని కూడా మనం చూసుకోవడానికి పోలీసు సిబ్బంది అధికారులందరినీ కూడా పెట్టాము. ఎక్కడ కూడా ఇది తీసుకెళ్ళింది డైరెక్ట్గా వాడుకోవడానికి వెళ్ళాలి కానీ మళ్ళీ ఇంకో చోట పెట్టి అలా హోర్డింగ్ అది చేస్తే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయని కూడా అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా ఇక్కడి నుంచి ఈ ఇసుక వేరే మనకి బార్డర్ చాలా ఉంది కాబట్టి పక్క రాష్ట్రాలకు తీసుకెళ్ళడానికి అస్సలు ఆస్కారం లేదు. ఖచ్చితంగా మీరు ఇదే మన స్టేట్లోనే వాడుకోవాలి. పక్క రాష్ట్రానికి వాడుకుంటే కూడా అది కూడా మనము తీవ్రమైన చర్యలు అనేది ఉంటుందని చెప్పాలి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొదటి 3 రోజుల్లో 4 రోజుల్లో మనకి కొన్ని ఇష్యూస్ ఏదైనా వస్తే అవి కూడా సార్ట్అవుట్ చేస్తాము. ఇప్పుడు మరికొద్దిసేపట్లో ప్రభుత్వం మనకి గ్రీన్ సిగ్నల్ ఇస్తే తీసుకెళ్ళమని జీవో ఆల్రెడీ ఇచ్చారు, ఇంకొద్దిసేపట్లో తీసుకెళ్ళమని కూడా చెప్తారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆఖరికి అందరికీ ప్రజలందరికీ ఇసుక సౌలభ్యంగా అందుబాటులోకి రావడం అనేది ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి మనం ఈరోజు ఇంత పెద్ద ఎక్సర్సైజ్ చేసి అందరికీ ఇబ్బంది లేకుండా ఇక్కడే మన ఆర్డీఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉంటారు. ఎవరికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా వెంటనే కూడా అన్ని పరిష్కారం చేసి మనకి ప్రజాప్రతినిధుల సపోర్ట్తో ఈ కార్యక్రమాన్ని కూడా మంచిగా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.
ముందుగా ట్రాక్టర్ వాళ్ళకు కూడా అంత పేదవాళ్ళు కాబట్టి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి ప్రభుత్వ భవనాలకు కానీ, గృహ నిర్మాణాలకు కానీ, ఇతరత్ర రోడ్ వర్క్స్ కానీ ఇతర దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి మన ప్రభుత్వానికి మంచి పేరు తేవండి, మన కలెక్టర్కి మంచి పేరు తేవండి. ఇక్కడ ఉన్న సిబ్బంది అంతా కూడా కొంచెం ఇబ్బంది అయినా కష్టమైనా కూడా అందరూ కూడా సహకరించి సహాయం చేసి మనం అన్ని ఏవైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారో తూచా తప్పకుండా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అందుకే ఈరోజు ఆలస్యమైనా కూడా డైరెక్ట్ కలెక్టర్ గారికి రావడం ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎలా చేయాలనేటువంటిది మన కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పారు. కొన్ని ఇబ్బందులు 2-3 రోజులు ఇబ్బంది ఉన్నా.